Welcome to Rajaneeti. రాష్ట్రంలో పోలీస్ శాఖలో ప్రక్షాళన మొదలైంది. గత 5 ఏళ్లుగా కీలకమైన పోస్టులో ఉన్న పోలీస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానితో అంటగాగారు. వీళ్ళలో చాలామంది జగన్మోహన్ రెడ్డి అరాచకాల్లో భాగస్వాములయ్యారు. డీజీపీల దగ్గర నుంచి సిఐలు, ఎస్ఐల దాకా వీళ్ళందరి మీద కూడా ప్రభుత్వం మారగానే చర్యలు ఉంటాయని అందరూ ఊహించారు. కూటమి ప్రభుత్వం రావడంతోనే తెలుగుదేశం కార్యకర్తలు ముఖ్యంగా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అణచివేతకు గురయ్యారు, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఓవర్ యాక్షన్ చేసిన అధికారుల మీద యాక్షన్ ఉంటుందని చెప్పి అందరూ కూడా ఆశించారు. అయితే స్టార్టింగ్లో జరిగిన కొన్ని నియామకాల మీద విమర్శలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ద్వివేది లాంటి వాళ్ళని ఐఏఎస్ ఆయనకు పోస్టింగ్ ఇవ్వటం, ఆయన అప్పట్లో ఓవర్ యాక్షన్ చేయటం 2019 ఎన్నికలప్పుడు, ఇవన్నీ వచ్చిన తర్వాత విమర్శలు రావడంతో అతన్ని మళ్ళీ జీఏడీకి అటాచ్ చేశారు. శ్రీలక్ష్మిని, ప్రవీణ్ ప్రకాష్ని ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. అలాగే ఐపీఎస్ఎల్ నియామకాల్లో కూడా కొందరు నియామకాల మీద విమర్శలు వచ్చినాయి. అందుకే ఈసారి డిఎస్పీల బదిలీల్లో చాలా జాగ్రత్త పడినట్టుగా కనిపిస్తూ ఉంది మనకి. నిన్న చూసాం, రాజంపేట డిఎస్పీగా ఉన్న చైతన్య అనే అతన్ని డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. అతను తాడిపత్రి డిఎస్పీగా ఉండగా అరాచకం చేశాడు. అతను ఎంత అరాచకం చేశాడంటే అతని మీద 23 ప్రైవేట్ కేసులు నమోదైనాయి, అంత అరాచకం చేశాడు. పోలింగ్ రోజు కూడా రాజంపేట నుంచి అనుమతి లేకుండా తాడిపత్రికి వెళ్ళి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీద పడ్డాడు. అలాంటి వాడిని పక్కన పెట్టేశారు. తర్వాత ఇవాళ 96 మంది డిఎస్పీలని బదిలీ చేశారు. ఈ 96 మందిలో 46 మందికే పోస్టింగ్స్ ఇచ్చారు. మిగతా 50 మందిని డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు. ఈ 50 మందిలో ఎక్కువ మంది వీళ్ళంతా కూడా లా అండ్ ఆర్డర్లో ఉన్నారు గత 5 ఏళ్ళుగా. వీళ్ళల్లో కొంతమంది వైసీపీ అధికార ప్రతినిధులుగా, వైసీపీ నాయకుల్లాగా వ్యవహరించి ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టారు, ప్రతిపక్ష నాయకులను అణిచివేశారు, ప్రతిపక్ష నాయకులను హెరాస్ చేశారు. అలాంటి వాళ్ళందరినీ కూడా డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమని ఈ కొత్త ప్రభుత్వం డీజీపీ తిరుమలరావు గారు, ద్వారకా తిరుమలరావు గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారనేది ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు శ్రీకాకుళం లా అండ్ ఆర్డర్లో డిఎస్పీగా ఉన్న శృతి అనే ఆమెని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. జి నాగేశ్వర్ రెడ్డి కాశీబుగ్గ డిఎస్పీని పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. పత్రిని శ్రీనివాస్ డిఎస్ఆర్పి గుంటూరు కాశీబుగ్గ డిఎస్పీగా వేశారు. ఇతను డీసీఆర్బి గుంటూరులో ఉన్నారు. ఇతన్ని కాశీబుగ్గ డిఎస్పీగా బదిలీ చేశారు. డి బాలచంద్రారెడ్డి టెక్కలి డిఎస్పీ, ఇతన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. బాలచంద్రారెడ్డి కూడా అధికార వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాడు, నిబంధనలను పాటించకుండా తెలుగుదేశం కార్యకర్తల మీద హెరాస్ చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే B Vijay Kumar DTC Srikakulam attached to SC ST cell, ఈయన్ని కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. AS Chakravarthy SDPO Cheepurupalli, DSP Cheepurupalli, ఈయన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు.
అట్లాగే K Hanumantharao, doctor K Hanumantharao DSP Kakinada police head క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. K Vijaypal DSP central zone Rajahmundry, Rajahmundry central zone DSP K విజయపాల్ను కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. కె రమేష్ బాబు డిపిటిసి కృష్ణా జిల్లా, ఈయన్ని ఎస్డిపిఓ సెంట్రల్ జోన్ రాజమండ్రికి ట్రాన్స్ఫర్ చేశారు. డిఎస్పి రాజమండ్రి సెంట్రల్ జోన్కి ట్రాన్స్ఫర్ చేశారు కె రమేష్ బాబుని. ఎన్బిఎం మురళీకృష్ణ, ఈయన విజయనగరంలో 5th బెటాలియన్లో ఉన్నారండి. ఈయన అయితే చానాళ్ళు వీఆర్లో ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం హంటింగ్ చేసింది మురళీకృష్ణ గారిని. మురళీకృష్ణ గారు ఆయన కుమార్తె పెళ్లిలో, ఆయన ఎన్టీఆర్ అభిమాని, కుమార్తె పెళ్లిలో ఎన్టీఆర్ కటౌట్ పెట్టాడని పెళ్లి మందిరం దగ్గర ఆయన్ని వీఆర్కి పంపించారు. కొన్నాళ్ళు జీతం ఇవ్వాల. తర్వాత విజయనగరం బెటాలియన్లో వేశారు. ఆయన ప్రస్తుతం విజయనగరం బెటాలియన్లో ఉన్నారు. ఆయనకి డిఎస్పి నర్సాపూర్ డిఎస్పిగా ఆయన బదిలీ చేశారు. అట్లాగే నర్సాపూర్ డిఎస్పి జి శ్రీనివాసరావును కృష్ణా జిల్లా డిటిసిలో డిఎస్పిగా వేశారు. M Kishore Kumar east zone, Rajahmundry east zone DSP M Kishore కుమార్ను ACB డిఎస్పిగా బదిలీ చేశారు. రాజమండ్రి సౌత్ జోన్ డిఎస్పి అంబికా ప్రసాద్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. క్రైమ్స్, ఈస్ట్ గోదావరి క్రైమ్స్లో ఉన్న కె శ్రీనివాసమూర్తిని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. దిశ ఉమెన్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న, ఈస్ట్ గోదావరిలో పనిచేస్తున్న బి ఆదినారాయణను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ అనంతపూర్ కడలి వెంకటేశ్వరరావు, ఆయన అక్కడ డిఎస్పీగా పనిచేస్తున్నారు. ఆయన్ని దిశ ఉమెన్ పిఎస్ ఈస్ట్ గోదావరికి ట్రాన్స్ఫర్ చేశారు. అట్లాగే నూజివీడ్ డిఎస్పి లక్ష్మయ్యను సిఐడి డిఎస్పీగా బదిలీ చేశారు. గుడివాడ డిఎస్పి పి శ్రీకాంత్, ఈయన పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. గన్నవరం డిఎస్పి జయసూర్యను భీమవరం డిఎస్పీగా బదిలీ చేశారు. భీమవరం డిఎస్పీగా ఉన్న నారాయణ స్వామిరెడ్డి, ఈయన పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. ఈ నారాయణ స్వామిరెడ్డి కూడా వైసీపీ అనుకూల అధికారిగా ఈయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈయన గతంలో చేసిన ప్రాంతాల్లో కూడా ఈయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారు అన్న ఆరోపణలు ఉన్నాయి. Upputuru Nagaraju, Disha women PS Krishna జిల్లా, report to police head క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. ఈ ఉప్పుటూరు నాగరాజు కూడా ఒంగోలు డిఎస్పీగా ఉండగా బాలినేని శ్రీనివాసరెడ్డి మాట వేదంగా పనిచేశారన్న ఆరోపణలు ఉన్నాయి. P Bhaskar Rao ACP central zone Vijayawada police head క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. కె దామోదర్ రావు, ఈయన కూడా బెటాలియన్లో ఉన్నారండి. దామోదర్ గారు 14th బెటాలియన్లో ఉన్నారు. ఈయన్ని ఏసీపీ సెంట్రల్ జోన్ ఏసీపీగా వేశారు. విజయవాడ సెంట్రల్ జోన్ ఏసీపీగా బదిలీ చేశారు. DNV Prasad ACP north zone విజయవాడను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. M Rajarao police training college Tirupati, ఈయన్ని విజయవాడ నార్త్ జోన్ ఏసీపీగా బదిలీ చేశారు. విజయవాడ సౌత్ జోన్ ఏసీపీగా ఉన్న రత్నరాజును డిఎస్ఆర్పి విజయవాడకు ట్రాన్స్ఫర్ చేశారు. డిఎస్ఆర్పి విజయవాడలో ఉన్న బీవీఎస్ నాగేశ్వరరావును ఏసీబీ డిఎస్పీగా బదిలీ చేశారు. పి మురళీకృష్ణారెడ్డి విజయవాడ వెస్ట్ ఏసీపీ ఈయన పోలీస్ హెడ్ క్వార్టర్స్కి బదిలీ చేశారు. గుంటూరు ట్రాఫిక్ డిఎస్పీ వివి నాయుడును విజయవాడ ట్రాఫిక్ ఏసీపీగా వేశారు. విజయవాడ ట్రాఫిక్ ఏసీపీ జనార్దన్ రావును తెనాలి డిఎస్పీగా వేశారు. తెనాలి డిఎస్పీ రమేష్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. విజయవాడ సిఎస్బిలో ఉన్న బి పార్థసారథిని కుప్పం డిఎస్పీగా వేశారు, బదిలీ చేశారు. అట్లాగే దిశ ఉమెన్ పిఎస్లో ఉన్న ప్రకాష్ బాబును రాజంపేట డిఎస్పీగా బదిలీ చేశారు. ఎస్సీ ఎస్టీ సెల్లో ఉన్న మల్లికార్జునరావును విజయవాడ దిశ స్టేషన్కి బదిలీ చేశారు. గుంటూరు నార్త్ డిఎస్పీ రవికాంత్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. Guntur south DSP Mahaboob Basha police head క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. Gurazala DSP CH Srinivasarao police head క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. డిఎస్పీ వెయిటింగ్ ప్రసాద్ను దిశ ఉమెన్ పిఎస్ పల్నాడుకు వేశారు. ఒంగోలు డిఎస్పీ ఎం కిషోర్ బాబును పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. సిఐడి డిఎస్పీ లక్ష్మీనారాయణను దర్శి డిఎస్పీగా బదిలీ చేశారు. దర్శి డిఎస్పీగా ఉన్న టి అశోక్ వర్ధన్ రెడ్డి ఇతన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. ఇతని మీద కూడా ప్రో వైసీపీ అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇతను వైసీపీలో అగ్రనాయకులు అందరితోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి రాష్ట్ర స్థాయిలో ఇతనికి. అట్లాగే ఎం బాలసుందర్రావు మార్కాపురం డిఎస్పీ, ఈయన కూడా హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. Ghattamaneni Srinivasarao police training college Tirupati, ఈ ఘట్టమనేని శ్రీనివాసరావు కూడా లూప్ లైన్లోనే ఉన్నారు గత 5 ఏళ్లుగా. ఈయన సమర్థవంతమైన అధికారిగా పేరుంది. కాకపోతే వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈయన్ని లూప్ లైన్లో పెట్టేసింది. పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ తిరుపతిలో ఉన్నారు ప్రస్తుతం. ఈయన నెల్లూరు రూరల్ డిఎస్పీగా ఈయన బదిలీ చేశారు. P Veeranjaneyareddy Nellore rural DSP, ఈయన హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. నెల్లూరు ట్రాఫిక్ ఆర్ల శ్రీనివాసులను పెనుకొండ డిఎస్పీగా బదిలీ చేశారు. పెనుకొండ డిఎస్పీ సైదాను పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. గూడూరు డిఎస్పీ సూర్యనారాయణ రెడ్డిని పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. Naidupeta DSP V Srinivas Reddy report at police headquarters. Srikalahasti DSP Umamaheswara Reddy report at police headquarters. Chandragiri DSP Sarath Raj Kumar report to police headquarters. Tirupati DSP Ravimohanachari DSP సిఐడిగా బదిలీ చేశారు. సిఐడి డిఎస్పీ పి శ్రీనివాసులను దోన్ డిఎస్పీగా బదిలీ చేశారు. దోన్ డిఎస్పీ why శ్రీనివాసరెడ్డిని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. P Ramakrishnachari CCS Nellore traffic PS డిఎస్పీగా తిరుపతికి బదిలీ చేశారు. డి శ్రావణ్ కుమార్, ధూళిపాళ శ్రావణ్ కుమార్, ఈయన కూడా పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఉన్నాడు. ఈయన్ని లూప్ లైన్లో పెట్టారు 5 ఏళ్ల పాటు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈయన పక్కన పడేశారు. కొన్నాళ్ళు వీఆర్లో కూడా పెట్టారు. ఈయన ఏలూరు డిఎస్పీగా బదిలీ చేశారు. ఈ శ్రీనివాసులు ఏలూరు డిఎస్పీగా ఉన్న ఈ శ్రీనివాసులను హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. దర్బార్ కొండయ్య నాయుడు డిఎస్పీ వెయిటింగ్లో ఉన్నాడు. ఈయన మదనపల్లి డిఎస్పీగా బదిలీ చేశారు. మదనపల్లి డిఎస్పీ ప్రసాద్ రెడ్డిని పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. అనంతపూర్ డిఎస్పీ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఉన్నాడు ఈయన. హుస్సేన్ పేరా జమ్మలమడుగు డిఎస్పీగా బదిలీ చేశారు. బుక్కే మురళి పీటీసీలో ఉన్నాడు, ఈయన పులివెందుల డిఎస్పీగా బదిలీ చేశారు. పులివెందుల డిఎస్పీ వినోద్ కుమార్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. ఏపీఎస్పీ సెకండ్ బెటాలియన్లో ఉన్నాడు భక్తవత్సలం అని, ఈయన కూడా లూప్ లైన్లో వేశారు ఈయన్ని. ఈయన పొద్దుటూరు డిఎస్పీగా బదిలీ చేశారు. పొద్దుటూరు డిఎస్పీగా ఉన్న మురళీధర్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. కడప పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ఉన్న రవికుమార్ను ఆళ్లగడ్డ డిఎస్పీగా బదిలీ చేశారు. ఆళ్లగడ్డ డిఎస్పీ షరీఫుద్దీన్ను బెటాలియన్లో వేసేశారు. గుంతకల్ డిఎస్పీ శివభాస్కర్ రెడ్డిని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. కళ్యాణ్ దుర్గం డిఎస్పీ బొక్కాపురపు శ్రీనివాసుల్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. Puttaparthi DSP Vasudevan report to police headquarters. Tirumala law and order DSP K Srinivasachari Disha Kurnool బదిలీ చేశారు. దిశ ఉమెన్ పిఎస్లో ఉన్న జె బాబు ప్రసాద్ను కర్నూలు డిఎస్పీగా బదిలీ చేశారు. కర్నూలు డిఎస్పీగా ఉన్న Vijayasekhar report at police headquarters. Nandyal DSP Ravindranath Reddy report at police headquarters. Ravindranath Reddy మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో ఆయన ఏకపక్షంగా వ్యవహరించారని, అదేవిధంగా ఎన్నికల నియమావళిని కూడా ఉల్లంఘించారని ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే రామాంజనాయక్ థర్డ్ బెటాలియన్లో ఉన్నారు ఆయన. ఈయన్ని ఆత్మకూరు డిఎస్పీగా బదిలీ చేశారు. ఆత్మకూరు డిఎస్పీగా ఉన్న శ్రీనివాసరావును నెల్లూరు ఎస్బీ డిఎస్పీగా బదిలీ చేశారు. దిశలో ఉన్న హర్షితను తిరుపతి డిఎస్ఆర్పీగా బదిలీ చేశారు. తిరుపతి డిఎస్ఆర్పి షేక్ షానును పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అట్లాగే ఎస్ బాపూజీ అన్నమయ్య జిల్లాలో దిశలో పనిచేస్తున్న బాపూజీని ఏపీఎస్పీ 5th బెటాలియన్కు బదిలీ చేశారు. ఏసీబీ డిఎస్పీగా ఉన్న వల్లూరు శ్రీనివాసరావును సిఐడి డిఎస్పీగా బదిలీ చేశారు. ట్రాఫిక్ విజయనగరం డిఎస్పీగా ఉన్న డి విశ్వనాథ్ను సిఐడి డిఎస్పీగా బదిలీ చేశారు. CID DSP Devakumar report to police headquarters. P Vijay Kumar CID DSP report at police headquarters. D Lakshmanarao CID DSP report at police headquarters. Suryabhaskar Rao DSP CID report at police headquarters. CH Venkateswararao CID DSP report at police headquarters. K Rasool Saheb DSP CID report at police headquarters. V Apparao report at police headquarters. Abdul Karim report at police headquarters. Rajasekhar report at police headquarters. మొత్తం వీళ్ళందరూ సిఐడిలో, ఆంధ్రప్రదేశ్ సిఐడిలో డిఎస్పీలుగా ఉన్న 10 మంది అధికారులని మొత్తాన్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారండి. గత 5 ఏళ్లుగా సిఐడి జగన్ చేతి పనిముట్టుగా మారింది. జగన్ ఎవరి మీదకి ఉసుగొలిపితే వాళ్ళ మీద కుక్కలాగా వెళ్ళి కేసులు పెట్టారు. వీళ్ళందరినీ కూడా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమని చెప్పారు. నెల్లూరు రైల్వేస్లో పనిచేస్తున్న విజయభాస్కర్ను పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయమన్నారు. DSP intelligence Ravindranath Reddy report to police headquarters.
Intelligence Brahmaiah police headquarters, DSP intelligence report police headquarters Venugopal రెడ్డిని కూడా పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. Praveen Kumar Reddy DSP intelligence police headquarters, J Rambabu DSP vigilance reported police headquarters, CH Ravikumar DSP CID reported police headquarters, Balaveera Subhakar DSP CID reported police headquarters. ఇదండి మొత్తం గత 5 ఏళ్లుగా ఓవర్ యాక్షన్ చేసిన డిఎస్పీలందరినీ కూడా డీజీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమన్నారు, పోలీస్ హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయమన్నారు. వీళ్ళకి ప్రస్తుతానికి పోస్టింగ్లు ఎక్కడా ఇవ్వలేదు. ఒక 46 మందికి పోస్టింగ్లు ఇచ్చారు. వీళ్ళలో చాలామంది గతంలో లూప్ లైన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరినీ కూడా మెయిన్ లైన్లోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అట్లాగే మరికొన్ని బదిలీలు రేపు జరగబోతున్నాయి. ఆ బదిలీల్లో ఇంకా కొంతమంది ఉన్నారు లూప్ లైన్లో ఉన్నవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా అన్యాయంగా వీఆర్లో పెట్టి, లూప్ లైన్లో పెట్టి, జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది, తెలుగుదేశం అనుకూల అధికారులన్న ముద్ర వేసి. అలాంటి వాళ్ళకి రేపు వచ్చే లిస్టులో మరి కొంతమందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కొంతమందికి న్యాయం జరిగింది, మరి కొంతమందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ప్రభుత్వం పోలీస్ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేస్తూ ఉంది. పోలీస్ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేస్తేనే మార్పులు అనేవి వస్తాయి. ఎందుకంటే ఇప్పటికీ మనం కింది స్థాయిలో పోలీసులను చూస్తూ ఉంటే వాళ్ళు చాలా ఇంకా వన్ సైడెడ్గానే చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళని బెదిరించడం, ఉదయగిరిలో ఒక ఎస్ఐ తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు జరిగితే కేసులు వాళ్ళ మీద పెడతానని బెదిరించడం, ఇలాంటివన్నీ జరిగినాయి, జరుగుతున్నాయి. మన మోహిత్ రెడ్డికి కూడా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి హత్యాయత్నం కేసులో నోటీస్ ఇచ్చి పంపడం కూడా దానికి కూడా విమర్శలకు తావిచ్చింది. సో ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉండాలంటే స్ట్రిక్ట్గా పనిచేసే అధికారులు ఉండాలి. వైసీపీకి అనుకూలంగా పనిచేసే అధికారులను అందరినీ కూడా తెర వెనక్కి పంపించాలి. అప్పుడే ఒక మార్పు అనేది కనిపిస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.